Be it Telugu, mostly Telugu, because it's a Telugu film. Any superstar for a fan, you can imagine anyone with him, Andhra King Surya. And uh, personally also, he's very good with, um, he's one of the very few actors, I think after Rajinikanth, he's one of the very few actors who has a lot of philosophy in his life. eccentric yeah. movies, the eccentricity is required for the penetration into the masses. Mm. The way you say it. Mm. But what he's saying, it's very philosophical. సో సో ఐ థింక్ ఆడియన్స్ సినిమా చూస్తే మాకు కరెక్ట్ గా తెలియదు వై ఉపేంద్ర గారు అని సో ఎస్ అండ్ హీరోయిన్ గారు మీకు వచ్చిన ప్రశ్నలో ఒక వెరీ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ మా అమ్మగారు మీ సినిమాలు చూసినప్పుడు ఇలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోరా అని అంటుంది మరి మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలంటే ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి భాగ్యశ్రీని పెళ్లి చేసుకోవాలంటే అబ్బాయిలో ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి అమ్మాయి అంటే కొత్త ఓకే మీ అడిగే క్వశ్చన్ మైండ్ లో రన్ అవుతున్నప్పుడే తెలిసిపోతున్నా ఏంటి మీరే చెప్పండి ఐ వాంట్ ప్యూర్ హార్ట్ కైండ్నెస్ కావాలి అంతే అండ్ హోప్లెస్ రొమాంటిక్ అయి ఉండాలి ఓకే ఓకే మరి రామ్ గారు ఎలాంటి క్వాలిటీస్ కావాలి అసలు అలాంటివి ఆలోచించరా మీరు ఎప్పుడు సరదాగా ఎప్పుడన్నా ఖాళీగా కూర్చున్నప్పుడన్నా ఇలాంటి అమ్మాయి అయితే బెటర్ ఏమోరా మనకున్న ఇండస్ట్రీకి కెరియర్ కి అసలు లేదు సరే యూ టెల్ మీ వాట్ డూ థింక్ లైక్ హూ వుడ్ రామ్ లుక్ ది బెస్ట్ విత్ ఓర్ ప్రాబబ్లీర్ల్ లైక్ మీరు మరి ద నెక్స్ట్ క్వశ్చన్ ఇస్ ఇందులో రెండు బ్యూటిఫుల్ సాంగ్స్ ఉన్నాయి వెనక్కి వెళ్తే మీరు చేసిన లవ్ స్టోరీస్ ఎన్నో ఉన్నాయి రామ్ గారు ఈ సినిమాకి మీరు చేసిన లవ్ స్టోరీస్ అన్నిటికీ తేడా ఏంటి విచ్ ఇస్ యువర్ ఫేవరెట్ లవ్ స్టోరీ సోఫార్ ఆంధ్రకింగ్ తాలూకా స్టోరీ ఇట్ ఇస్ ఇట్స్ బయోపిక్ ఆఫ్ అ ఫ్యాన్ వాడి లైఫ్ సాగర్ లైఫ్ చూస్తారు బట్ ఇట్ హ్యాస్ సచ్ అ బ్యూటిఫుల్ లవ్ స్టోరీ ఇన్ ఇట్ ఇప్పుడు సాంగ్స్ వెంటనే తెలిసిపోతుంది కదా సో ఇట్ బ్యూటిఫుల్ లవ్ స్టోరీ ఇన్ ఇట్ స్టోరీ ఆఫ్ ఫ్యాన్ సో దిస్ ఇస్ సంథింగ్ దట్ తాలూకా అనేది ఇప్పుడు దాకా నేను కెరీర్ లో చేసే సినిమాలు ఒకటి సపరేట్ మీరు చేసిన సినిమాలు ఫేవరెట్ లవ్ స్టోరీ బికాస్ ఎందుకంటే ప్రేమంట ఇవన్నీ కూడా వెరీ లవ్ స్టోరీస్ కూడా ఒకటే చెప్పిన సో మెనీ లవ్ స్టోరీస్ సో మెనీ లవ్ స్టోరీస్ రెడీ కావచ్చు దేవదాస్ వాజ్ అ బ్యూటిఫుల్ లవ్ స్టోరీ నేను శాల్జ వాజ్ అ బ్యూటిఫుల్ లవ్ స్టోరీ ఎందుకంటే ప్రేమ అంటే ఆల్సో రియల్లీ లవ్ స్టోరీ యా ఒకటి స్పెసిఫిక్ గా ఫేవరెట్ అని చెప్పు ఆ వెరీ స్మార్ట్ ఎవ్రీథింగ్ ఇస్ సేయింగ్ ఓకే మరి భాగ్యశ్రీ గారు ఈ సినిమా ఓకే చేసే ముందు మీరు తీసుకున్న టిప్స్ ఏంటి టిప్స్ ఏంటి ఏమైనా టిప్స్ తీసుకున్నారా తీసుకున్నారా ఐ మీన్ మై పర్స్పెక్టివ్ ఇస్ లైక్ డు ఐ ఫీల్ అబౌట్ ద ఫీమేల్ క్యారెక్టర్ ఇన్ ద ఓవర్ ఆల్ స్టోరీ లైక్ ఇఫ్ ఐ టేక్ హర్ అవుట్ ఫ్రమ్ ద స్టోరీ విల్ ద స్టోరీ గో ఆన్ ఇఫ్ ఐ రిమూవ్ మహాలక్ష్మి ఔట్ ఆఫ్ ఆంధ్రకింగ్ తాలూకా అ వెరీ బిగ్ పాయింట్ ఇస్ గాన్ ఔట్ ఆఫ్ సో దట్ యు ఎనీ ఫిల్మ్స్ ఫ్రమ్ ఓకే అండ్ ఈ సినిమాకి వచ్చేసి ఇద్దరు డెబ్యూ మ్యూజిక్ డైరెక్టర్స్ ఇద్దరు ఫస్ట్ టైం అసలు ఒక పక్క ఇది లైవ్ స్టోరీ అని మీరు అంటున్నప్పటికీ పాటలు మాత్రం దీన్ని ఒక లవ్ స్టోరీగా జనాలకి ఇప్పటి వరకు చూపిస్తుంది అంటే ఇట్స్ ఇట్స్ అ లవ్ స్టోరీ అనే విధంగా ఉంది అని అంటే మ్యూజిక్ ఏ లెవెల్లో హిట్ అయిందో మీకు ఈ పాటికల్ అర్థమైపోయి ఉండాలి వాట్ యూ హ్యావ్ టు సే అబౌట్ దిస్ టూ బ్యూటిఫుల్ పీపుల్ సో ఈవెన్ దో ఇట్స్ లైఫ్ స్టోరీ ఎవ్రీ వన్ హూ గాట్ కనెక్టెడ్ విత్ లవ్ స్టోరీ వాళ్ళ సినిమా గురించి చూసినప్పుడు ఏ మాత్రం డిసప్పాయింట్ అవ్వరు ఇన్ఫాక్ట్ విల్ గెట్ మోర్ ఎక్సైటెడ్ హ్యాస్ బ్యూటిఫుల్ లవ్ స్టోరీ దాన్ని సో తెలుగులో ఒక కొత్త సౌండ్ కావాలి ఈ సినిమాకి అని వాళ్ళని తీసుకురావడం జరిగింది అండ్ దే ప్రూవింగ్ దమ్ సెల్ఫ్ ఎవ్రీ సాంగ్ రిలీజింగ్ సో ఈ సినిమాకి మీరు మ్యూజిక్ లో చాలా స్పెషల్ ఇంట్రెస్ట్ అండ్ కేర్ తీసుకున్నట్టు అనిపిస్తుంది కాబట్టి రామ్ గారు ముందు ముందు ఏదైనా మ్యూజిక్ ఇండస్ట్రీలో ఎక్స్ప్లోర్ అయ్యే అవకాశాలు ఉన్నాయా అవకాశాలున్నాయా లేదా బట్ థింక్ హీ హ్యాస్ సమ్ గుడ్ పొటెన్షియల్ యాజ్ అ లిరిసిస్ట్ యాజ్ ఎ సింగర్ అండ్ ఎవ్రీథింగ్ డూ యూ ఫీల్ సో दोपर म्यूजिक डेटा राइप हो है म्यूजिक डेटाルト मंची म्यूजिक टेपिचको वाली या हम अ मनी टैलेंटेड हीरो व्हाट कैन ही नॉट डू लेट्स थिंक व्हाट कैन ही नॉट डू व्हाट कैन यू नॉट डू यू कैन डांस ही कैन सिंग ही कैन कुक ही कैन एक्ट ही कैन इमोट ही कैन राइट इफ స్కిల్ అంటే నేను మీకు హెల్ప్ చేయడం కోసం చెప్తున్నాను అన్డౌటెడ్ నేనైతే హిస్ డాన్సింగ్ అండ్ హిస్ ఎనర్జీ డ్యూరింగ్ దాన్సింగ్ ఐల్ టేక్ హిజ్ ఎనర్జీ ఎన్నిడే లైక్ దెన్ నేనైతే అది స్టీల్ చేస్తాను మీరు కూడా అదే హాఫ్ హాఫ్ తీసుకుందాం మా ఇద్దరికి సరిపోతుందలే మీ హాఫ్ హాఫ్ ఓకే మీరు భాగ్య నుంచి ఒక ఒక క్వాలిటీ లేదా ఒక స్కిల్ లేదన్నా దొంగతనం చేయాలని అంటే వాట్ వుడ్ దాట్ స్మార్ట్ బ్రేన్స్ కాదు ఇప్పుడు ఇంటర్వ్యూ అవుతున్నంత సేపు కూడా ఎంత క్వైట్ గా ఉన్నారు కదా సెట్ లో ఎప్పుడన్నా అసలు మాట్లాడుకునే వాళ్ళ ఫైటింగ్ చేసుకునే అంత లెవెల్లో ఇంటరాక్షన్స్ ఎప్పుడన్నా అయ్యాయా మీకు సెట్ లో ఎక్కువ సినిమా గురించి అండి బికాస్ వి ఆర్ ఆల్సో ఫ్యాసినేటెడ్ అబౌట్ ఎవ్రీ సీన్ ఎవ్రీ షాట్ ఐ థింక్ ఇట్స్ ఓన్లీ బీన్ అబౌట్ సాగర్ మహాలక్ష్మి మీ హర్ మహేష్ వి యూస్ టు సెట్ ఇన్ వికీ కీప్ డిస్కసింగ్ అబౌట్ ద స్క్రిప్ట్ ఎక్కువ దేర్ వాస్ దిస్ స్పెసిఫిక్ సీన్ వేర్ నేను మహేష్ ఒక ఎలా చేద్దాం అమ్మాయి కూడా ఎలా చేస్తది అని ఫిక్స్ అయ్యి ఉన్నాం కానీ వి డోంట్ push it on the actors you know what even jasna first chooddam ane deenko so mahesh and i were like basic mahesh told her this is the basic mm -hmm. thing so we manu anukuntanga okay ee scene lo ela It It was completely her scene anamata okay so chostunnam jaastha i am about this no, and the way she performed mahesh and i both of us were like expect jela basically okay cheppindi koncham aa idi meter meat ayte chaala anukondi she went to a completely opposite spectrum వాళ్ళ తరపు నుంచి వస్తున్న సినిమాలు ఎవ్రీథింగ్ ఇండియా హ్యూజ్ బిగ్ వాట్ నాట్ బట్ అలాంటి మూవీస్ వస్తున్నప్పుడు వెరీ బ్యూటిఫుల్ వెరీ మీనింగ్ఫుల్ అంటే వాళ్ళు చేస్తున్న వాటికి ఒక లైక్ అవుట్ ఆఫ్ ది బాక్స్ లాగా మైత్రి మూవీ మేకర్స్ ఇప్పుడు రవి గారు నేను మహేష్ తో కూడా రవి కూడా చెప్పాను ద రీజన్ వై మైత్రి మూవీ మేకర్స్ సో సక్సెస్ఫుల్ బికాస్ రవి గారు హావ్ ఇంట్రాక్టెడ్ మోర్ నవీన్ గారు ఆల్సో బట్ రవి గారు మోర్ ఆన్ ద స్క్రిప్ట్ బ్యూటిఫుల్ స్క్రిప్ట్ సెన్స్ స్క్రిప్షన్స్ లేకపోతే యూ కాన్ సస్టైన్ ప్రొడక్షన్ డూయింగ్ సో మెనీ ఫిల్మ్స్ ఫర్ సో లాంగ్ సో కథ గురించి డిస్కస్ చేసే ప్రొడ్యూసర్స్ చాలా తక్కువ ఇండస్ట్రీలో సో ఐ థింక్ ఈస్ బాడ్ అూటిఫుల్ స్క్రిప్ట్ అండ్ స్క్రిప్ట్ నాలెడ్జ్ ఉంది ఆయనకి ఏది వర్కౌట్ అవుద్ది ఏది వర్కౌట్ అవద్దు అనే ఆ జడ్జ్మెంట్ ఉంది అట్లీస్ట్ స్టార్టింగ్ ఫేజ్లో ఆయన యూనో ఆఫ్టర్ పాయింట్ ఆల్డ్ వచ్చి డైరెక్ట్ చేయరు కాబట్టి సమ్ టైమ్స్ థింగ్స్ గో హేవ్ ఐ బట్ అట్ ద ఇనిషియల్ లెవెల్ హీ నోస్ వాట్స్ సో ఐ థింక్ దట్స్ వాట్ works for my three movie makers also and they're a fantastic production of the top of producers yeah. Yeah. and industry look out yeah. yeah it's a good thing how did they take care of you the my three movie makers <laughs> okay. bagya yeah, they're the first producers i met in south i had come for a look test for some other film and i met navin garu and ravi garu first, time. first producers okay. and they looked at me and they just immediately knew there was something and uh, finally i think we're getting to work together in andhra king taluka but i i i like them as people as well i think they're very friendly and you know it's it's not just like oh heroine it, they respect you as a person and they see your performance they talk about it and i i think i appreciate that a lot yeah It's fantastic so i think we spoke quite much about everything but how important andhra king taluka as a film to you and what are you expecting from the film after the release of the film aim expect chestunnaru cheptelsukovali see personally obviously it's it's very important you know for every actor that friday is like i hope it works out i hope it does well so personally we have given 100% to the film i worked really hard for mahalakshmi and it's it's a very beautiful character and i want people to look at her and be like wow that's maha personally that's what i want but like Overall if I look at what I expect out of Andhra King Taluka and what should come out is I think all the fans are going to just feel very respected, like they're going to feel like whatever we've done till now, it's good, nice, fantastic. ఐఎమ్ విషింగ్ యూ వెరీ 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 గుడ్ లక్ ఫర్ ద ఫిలం వీఆర్ వెయిటింగ్ ఫర్ మహాలక్ష్మి టు యునో షైన్ ఇన్ ద ఫిలిమ్ అండ్ విల్ జస్ట్ వీఆర్ రెడీ టు వెయిట్ ఫర్ మహాలక్ష్మి రామ్ గారికి లాస్ట్ క్వశ్చన్ అడిగే ముందు ఇంకొక వెరీ ఒక్క హాట్ బర్నింగ్ లాస్ట్ ఫైనల్ క్వశ్చన్ అంటే ఫ్యాన్స్ బయోపిక్ ఆఫ్ ఫ్యాన్ కాబట్టి బయట జరిగే ఫ్యాన్ వార్స్ ఉంటాయి కొన్ని కొన్ని హీరోస్కి హీరోస్కి చాలా మంచి ఫ్రెండ్షిప్ ఉన్నప్పటికీ బయట ఫ్యాన్స్కి మాత్రం ఫ్యాన్ వార్స్ జరిగిపోతుంటాయి వాట్ యూ హ్యావ్ టు యు నో సే అబౌట్ ఆల్ దోస్ లైక్ ఫ్యాన్ వార్స్ కానీ వాట్ వాటిని ఏంటి అఫ్ కోర్స్ వీ కాంట్ పుట్ అన్ ఎన్ టు ఇట్ ఆ అభిమానం ఒక్కొక్కరికి ఒక్కొక్కరి పైన అలా ఉంటుంది ఈ ఫ్యాన్ వార్స్ గురించి అసలు మీ ఒపీనియన్ ఏంటి డిపెండ్స్ అండి అది ఇట్స్ డెఫినెట్లీ నాట్ అ గుడ్ థింగ్ దేస్ ఆల్వేస్ లైన్ దట్ యూ నీడ్ టు నాట్ క్రాస్ సో బౌండరీ అనేది ఇట్ ఆల్ డిపెండ్స్ ఆన్ వాట్ యు ఆర్ యాజ్ అ పర్సన్ స్టఫ్ బట్ దో మచ్ లవ్ సో మచ్ అడోరేషన్ సో

వెయిట్ అండ్ వీ నో దట్ దిస్ మ్యాన్ ఇస్ నాట్ డూయింగ్ దిస్ ఫిలిం ఓన్లీ ఫర్ ఒక ఏమంటారు మనీయో లేకపోతే ఫేమో ఇది కాదు బట్ హీ లవ్స్ హీస్ మ్యాడ్ అబౌట్ దిస్ క్రాఫ్ట్ అది ఇది అని సో మిమ్మల్ని చూడ్డానికి ఎంత గ్యాప్ వస్తున్నా కానీ ఫ్యాన్స్ విల్ బీ ఈక్వలీ ఎక్సైటెడ్ దట్ ఈస్ ద కైండ్ ఆఫ్ జర్నీ దట్ యవ్ గివెన్ అస్ సో ఆంధ్రా కింగ్ తాలూకా ఎలాంటి ఎలాంటి ఇంపార్టెన్స్ని ప్లే చేస్తుంది మీ లైఫ్లో హౌ ఎక్సైటెడ్ ఆర్ యూ అండ్ వాట్ కెన్ ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ ఫ్రమ్ దిస్ ఇప్పటికైతే సినిమా మొత్తం అయిపోయింది చూసేసుకున్నాం అండ్ ఆల్సో యాజ్ అన్ ఆర్టిస్ట్ వన్స్ బీన్ క్రియేటెడ్ యూ ఆల్వేస్ ఫీల్ గుడ్ అబౌట్ ఇట్ చాలా తక్కువ సినిమాలు జరుగుతుంది ఎప్పుడు డౌట్ ఉంటుంది ఏంటి అర్థా లేదా అని ఓకే మనకి నచ్చిందా లేదా అనే ఫస్ట్ డౌట్ ఉంటా ఉంటుంది ఇది కాదు కదా అనుకుంది అనుకుంది అనుకున్నట్టు అనుకున్న అనుకున్న దానికన్నా బాగా వచ్చింది అనుకుంటున్నాం వీఆర్ ఆల్ వెరీ హ్యాపీ అండ్ మా ఫీలింగ్ ఏదైతే ఉందో దిస్ బ్యూటిఫుల్ ఫీలింగ్ విత్ అది రేపు ఆడియన్స్ కూడా అదే ఎక్స్పీరియన్స్ అయితే దట్ విల్ You know, happiness is always uh, happiness expands when it is shared you know so yeah. i think uh, yeah looking, looking forward for audience also to feel what we are all feeling yeah. <laughs> and yeah that's about it okay sorry setlone unanga but the kurshunata te ahoch moment mir piste ne nerschkalan unkuchchian teacher no no chini gunde step you are the best dancer chini gunde okka a gunde to okkiste puchpiste రెడీ 1 2 3 4 5 6 7 8 ఓకే టేక్ యు షోల్డర్ బ్యాక్ ఓకే చిన్న గుండలో సింగ్ సింగ్ షి షుడ్ నో విచ్ లైన్ నో ఓకే యు ఆర్ సింగ్ విత్ ద నో రెడీ చిన్న గుండలో మీరు కూడా ఒకసారి చిన్ని గురించి ఒకసారి ముగ్గురం కలిసి రెడీ త్రీ ఇట్ నో ఇన్స్టెంట్ డేర్ ఇస్తున్నాను హీరోతో స్టెప్ చేయించండి చేయించండి ప్లీజ్ సైకాలజీ బట్ యా లైక్ ఫ్యాన్స్ ఆర్ సేయింగ్ లైక్ ఐ కెన్ సి యూ గైస్ ఆర్ హ్యావింగ్ వండర్ఫుల్ కెమిస్ట్రీ ఐ హోప్ దిస్ కెమిస్ట్రీ వర్క్స్ అమేజింగ్ ఆన్ స్క్రీన్ కింగ్ తాలూకా యుఎస్లోని ఫ్యాన్స్ అందరికీ ఒక పండుగ అని చెప్పాలి ఎందుకనంటే వాళ్ళిద్దరు సాక్షాత్తు వచ్చి చూడబోతున్నారు సో హౌ ఎక్సైటెడ్ ఆర్ యూ ఆల్సో బోత్ అండ్ ఇంకొకటి ట్వంటీ ఎయిత్ అని అన్నారు కానీ ఒక రోజు ముందే వస్తుందనే వార్తలు కూడా బయటకు మిమ్మల్ని మేము ఖచ్చితంగా మిస్ అవ్వబోతున్నాం ఎందుకంటే మీరు అక్కడ ఉంటారు కాబట్టి బట్ ఇక్కడ యూ ఫోర్ అని ఎంజాయ్ చేయబోతున్నాము సో ఎస్ విషింగ్ యూ బోత్ అమేజింగ్ లక్ ఫర్ ఆంధ్రాకింగ్ తాలూకా వి లవ్ బోత్ ఆఫ్ యూ అండ్ ఫైనలీ <laughs> All the best. Thank you. <laughs>